హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగుల డిమాండ్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే టీచర్స్ సమన్వయ సమావేశం అయితే నిర్వహించారండి. ఉద్యోగులకి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అంటే ఉద్యోగులు చెప్పినటువంటి డిమాండ్లకు ప్రభుత్వం ఓకే చెప్పడం అయితే జరిగింది. 117 జీవోను రద్దు చేయడం కానీ, ఉపాధ్యాయుల సర్దుబాటు కానీ, ఇవన్నీ కూడా వారి యొక్క అభిప్రాయాలను తీసుకొని మరి ఉత్తర్వుల్లో స్పష్టంగా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. వారికి నచ్చినట్టుగా ఈ సర్దుబాట్లు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా 1వ తేదీన శాలరీలు, జీతాలు కూడా జమ చేస్తుందండి. అయితే ఈసారి సిఎఫ్ఎంఎస్ సైటు టెక్నికల్ ఇష్యూ వల్ల అయితే కొంతమందికి జమ కాలేదు. కానీ ఫస్ట్ నెలలో కానీ ఈ నెలలో కానీ ఉద్యోగులకి అయితే సకాలంలో అయితే జమ కావడం జరిగింది. అయితే ఇంకా 12వ పిఆర్సీని వెంటనే నియమించాలి అని చెప్పి ఆ ఉద్యోగులు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ డిమాండ్ కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. త్వరలో ఉద్యోగ సంఘ నేతలతో కూడా చర్చించిన తర్వాత ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంటామని వీరు అడిగినటువంటి డిమాండ్లు అన్నింటికీ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందండి. ఈ విధంగా మరోసారి విద్యాశాఖ మంత్రితో అటు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలకు ఈ విధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి వీటన్నిటికి సంబంధించి ఆ యొక్క చర్చలో అంటే ఉద్యోగ సంఘ నేతలతో ఏకంగా చంద్రబాబు గారే చర్చించిన తర్వాత ఈ 12వ పిఆర్సీకి సంబంధించి బకాయిలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటాం. అదేవిధంగా ఐఆర్ ప్రకటన కూడా అప్పుడు ఉంటుంది అని చెప్పైతే స్పష్టం చేయడం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.